సంచాలక్‌గ భరణిఈ ఛాలెంజ్లో పోటీదారులు తాము తీసుకున్న బాల్ని విసరడానికి వీల్లేదు. తీసుకున్న బాల్స్ని కేవలం మీ చేతులతోనే మీ ఇతర టీం సభ్యులకి పాస్ చేయాల్సి ఉంటుంది. హిపో సౌండ్ చేసినప్పుడల్లా కేవలం ఒక బాల్ మాత్రమే లభిస్తుంది. పోటీదారులు బాల్ తీసుకొని ఆరెంజ్ లైన్ దాటిన తర్వాత ఆ బాల్స్ని ఎవరూ తాకడానికి వీల్లేదు. ఈ ఛాలెంజ్కి భరణి మీరు సంచాలకులు అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు. దీంతో blue team Tanuja, Ritu, Harish, yellow team Sanjana, Ramu, Suman Shetty, red team Immu, Kalyan, Flora ఈ ఛాలెంజ్ లో బరిలోకి దిగాయి. గ్రీన్ టీం రేస్ నుంచి కికౌట్ అవ్వడంతో పక్కన కూర్చుంది. ఇక ఈ గేమ్ లో రెడ్ టీం బీభత్సంగా ఆడింది. ఓవైపు ఇమ్ము, మరోవైపు కళ్యాణ్ ఇద్దరూ మిగిలిన టీం ప్లేయర్ని ఎత్తి కుదేశారు. తోసుకుంటూ వెళ్లి మరీ బంతిని బౌండరీ లైన్ దాటించారు. అయితే ఈ ఛాలెంజ్ లో సంజన తన సొంత టీం అయిన ఎల్లో టీం తరపున కాకుండా రెడ్ టీం కి సహకరించింది. ఇదేంటని ఎల్లో టీం సభ్యుడైన సుమన్ శెట్టి మధ్యలో అడిగాడు. దానికి సంజన చెప్పిన ఆన్సర్ విని సుమన్ శెట్టికి నవ్వాలో ఏడవాలో తెలియలేదు. అన్న, మనం ఎలాగో గెలవం కనుక రెడ్ టీం కి సపోర్ట్ చేయడం మంచిది, నువ్వు కూడా చెయ్యి అంటూ సలహా ఇచ్చింది. కానీ సుమన్ మాత్రం ససేమిరా అన్నాడు. ఇలా ఈ ఛాలెంజ్ రెడ్ టీం గెలిచి మళ్ళీ కంటెండర్షిప్ కార్డ్ తీసుకుంది. ఈసారి ఈ కార్డ్ని కళ్యాణ్ ఇమ్ముకిచ్చాడు. దీంతో కళ్యాణ్ తో పాటు ఇమ్ము కూడా కెప్టెన్.